ఈ కలసంలో 5 వంకర ఉంటుంది, పంచం. ఓకే, ఈ 5లో కుంభమేళాలో ఎందుకు వస్తున్నామంటే, నాది ఇప్పుడు భరద్వాజ గోత్రం అంట. ఈ భరద్వాజ ఋషి వంశంలో నేను వచ్చా. నా వంశంలో ఇంత ముందు మా పితరుల్లో ఎంతమంది సన్యాసం పుచ్చుకున్నారో నాకు తెలీదు. ఆ కాలంలో పాదయాత్ర వచ్చేవాళ్ళు, రామేశ్వరం టు గంగా వచ్చేవాళ్ళు, ఇలాగ ఒక్కొక్క క్షేత్రం వస్తారు. ఈ క్షేత్రంలో ఎక్కడ ఎవరికి మృత్యు జరిగిందో, ఎవరు సిద్ధు పొందారో, ఎవరు సన్యాసం పుచ్చుకున్నారో అందరికీ వైకుంఠ ప్రాప్తి జరిగి ఉంటుంది. ఆ కాలంలో 12 సంవత్సరాల తర్వాతనే వాళ్ళకు పిండ ప్రదానం చేయాలి, వాళ్ళకు కావాల్సిన కర్మకాండం చేయాలనేది ఉండింది. ఆ 12 సంవత్సరాల లోపల వాళ్ళ కొడుకు చచ్చిపోతే, వాళ్ళ కొడుకుకి ఇది అయిపోతే వాళ్ళకు పిండ ప్రదానం అయింది కాదు. అది పితృదోషంలో వచ్చి చేరుకుంటుంది. ఆ భూత ఆత్మ అనేది ప్రపంచంలో తిరుగుతూ ఉంటుంది. ఈ పితృదోషం ఉండేటప్పుడు ఇంట్లో పిల్లలకు పెళ్లి కాదు, పెళ్లి అయితే పిల్లలు కారు, భార్యాభర్తలు పెళ్లి చేసిన తర్వాత పోట్లాట పెట్టుకుని ఉంటారు, సంతానం ఉండదు, అండ్ కష్టాలు, రోగం, ఇటువంటి ఇబ్బందిలో వాళ్ళు కలుపుకుంటూ ఉంటారు. ఈ దోషాలు పితృదోషం కానీ లేదు తక్కిన దోషాలకు పోగొట్టుకోవడానికి దీని గురించి మనం ఇక్కడ కుంభమేళాకు వచ్చి పితృలకు పిండ ప్రదానం చేస్తున్నాం.